Hi everyone, welcome to Roja intlo muchatlu. Present అయితే మహిళా పక్షాలు జరుగుతున్నాయి కదా. మహిళా పక్షాలకి తద్దినాలకి అబ్దికా ఉంటారు కదా. సో వాటిలోకి ఈజీగా చేసుకునే పొడి మీకైతే చూపించబోతున్నానండి. ఈ పొడి అయితే కూరలో నీటిలో వేసుకోవచ్చు, పచ్చడిలో కూడా వేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఈ పొడి చేసి పెట్టుకుంటే మనం మెంతులు, ఆవాలు, మిరపకాయలు, మినప్పప్పు ఇవైతే కొద్దిగా నూనెలో వేసి దూరగా వేయించుకోవాలండి. అంటే ఎంత క్వాంటిటీ కావాలో మనకు అంత అనమాట. సో నేనైతే మూడు కూరలు మూడు పచ్చళ్ళలోను ప్లస్ చారులో కూడా వేసాను. బాగుంటుంది టేస్ట్. చాలా ఈజీగా కూడా అయిపోతాయి మనకి వంటలు. ఒకవేళ సపోజ్ నాలుగు కూరలు చేసుకోవాలన్నా ఆరు కూరలు చేసుకోవాలన్నా సరే ఈ పొడి యూజ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఫస్ట్ దోరగా వేయించుకోవాలి. నూనె వేసి సిమ్లో పెట్టే వేయించుకోవాలి, మరి మాడిపోకుండాను. మొత్తం ఇవన్నీ వేసుకుని నేనైతే సాల్ట్, ఇదేంటి రాళ్ళ సాల్ట్ వేస్తానండి, రాళ్ళుప్పే వేస్తాను. వేసి ఇవన్నీను గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలండి. వేసుకుంటే కొద్దిగా నువ్వులు కూడా వేయించి పక్కనే, ఇది అయిన తర్వాత నువ్వులు కూడా వేయించి గ్రైండ్ చేసి పెట్టుకోవచ్చు. మొత్తం అంతా ఇది పొడి చేసి పెట్టుకోవాలి. పొడి చేసి పెట్టుకున్న తర్వాత మంచిగా అదే మనం కూరలు కట్ చేసి పెట్టుకుంటాం కదా, ఏ ఆకాకరకాయ కూరలోకి ప్లస్ ఏమో బీరకాయ కూరలోకి, బెండకాయ కూరలోకి, చామగడ్డ ఫ్రై ఫ్రై అయినా సరే కూరలోకైనా సరే, ఇంకా వేరే కూరలు చేస్తారు కదా ఏదైనా సరే ఆ కూరల్లోకి వేసుకుంటే ఇది బాగుంటుంది. ప్లస్ తొందరగా కూడా అయిపోతుంది. ఆ నువ్వులు కొంచెం కమ్మగా ఉంటాయని చెప్పేసి నువ్వులు కూడా వేసాను నేను. నేనైతే ఈరోజు బీరకాయ కూర ప్లస్ ఆకాకరకాయ, నెక్స్ట్ ఏమో చామదుంపలు రెండు మూడు వేసాను అనమాట. మూడు చేశాను. సో దానికోసం అని చెప్పేసి ఇలా వేయించేసి పొడి వేసేస్తాను. చూసారా, కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఈ ముక్కలు వేసుకోవాలి. కొంచెం బాగా వేగాలన్నమాట. మూత పెట్టేస్తే మగ్గిపోతాయి. బీరకాయ అయితే తొందరగానే మగ్గిపోతుంది, తొందరగా నీరు మూలంచి దాంట్లోనూ. ఆకాకరకాయ కొంచెం కష్టం అనమాట ఆకాకరకాయ అయితేను. సో అదైతే కొద్దిగా వేయించేసి మూత పెట్టేశానండి. ఈరోజైతే ఇంగువ పసుపు అదే యూజ్ చేయకూడదు, జీలకర్రను. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇలా వేసేసుకుని మూత పెట్టేసి మగ్గిన తర్వాత ఆల్రెడీ దీంట్లో ఈ పొడిలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మనం ఈ పొడి వేసి కలిపేశానండి. ఈజీగా కూడా అయిపోయింది. చామగడ్డలు కూడా అంతేను, తొక్కలు ఒలిచేసి ఒకసారి కొంచెం డీప్ ఫ్రై చేసి ఇది ఇలా నూనెలో వేసేసుకుని ఇలా ఫ్రై ఫ్రైలో చల్లేసాను అనమాట పొడి. అంతే సింపుల్గా అయిపోతుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది మనకి. మొత్తం అన్నీ రెడీగా పెట్టేస్తానండి. చూడండి, నువ్వుపప్పు పొడి, నువ్వుపప్పు పచ్చడి, కొబ్బరి పచ్చడి ప్లస్ ఏమో అల్లం పచ్చడి, మూడు పచ్చళ్ళు చేశాను. నెక్స్ట్ ఏమో బీరకాయ, ఆకాకరకాయ, ఈ చామగడ్డ కూర చేస్తానండి. మొత్తం అన్నీ కంప్లీట్గా.